Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడుతుంది అని అమర్ నమ్మకపోవడంతో బాగీ కడుపులో ఉన్న పాప నాన్న అమ్మ చెప్పేది నిజం అని అంటుంది. ఒక్కసారిగా సౌండ్ వినపడేసరికి అంజు అంజు అని అంటారు అమర్. ఏవండి, మాట్లాడింది అంజు కాదండి, మన పాప అని అంటుంది బాగీ. వెంటనే అలా వంగి బాగీ పొట్టవైపు చూస్తూ ఉంటారు అమర్. అవునాన్న, అమ్మ అబద్ధం చెప్పట్లేదు, నేను అమ్మతో చిన్నక్కతో రోజు మాట్లాడాను, ఇవాళ నీతో మాట్లాడుతున్నాను. నాన్న నువ్వేమీ భయపడకు, అమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని పొట్టలో ఉన్న పాప మాట్లాడుతూ ఉంటే అమర్ చాలా మురిసిపోతాడు. నిజంగా తన పాప మాట్లాడుతుంది and how is it possible అసలు అని చెప్పి ఒకవైపు ఆశ్చర్యం, తన పాప తనతో మాట్లాడుతుందనే సంతోషం, రెండు కలగలిపిన మిక్స్డ్ ఎమోషన్స్తో అమర్ చాలా ప్రేమగా పాప వైపు చూస్తూ ఇంకా బాగి పొట్టని కిస్ చేసి అలా తలవాల్చి పాప వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. బాగి అమర్ వైపు చూస్తూ, చెప్పాను కదండి, ఇప్పటికైనా నమ్ముతారా అని అంటుంది. ఇంకా అమర్ వెంటనే బాగీని హ్యాపీగా హక్ చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగీ శ్రీమంతం వేడుకలు అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిపోతాయి. రామ్మూర్తి బాగీ కోసం ఫ్లెక్సీ కట్టించి తాటాకు పందిరి వేసి మేళ సన్నాయిలు మేళ తాళాలతో మంగళ వాయిద్యాలతో పెళ్లి జరిపించినట్టే బాగీ శ్రీమంతాన్ని జరిపించడానికి ఫిక్స్ అవుతారు. అప్పుడే ఇంకా మనోహరి, ఏంటి బాబాయ్ గారు కొంచెం ఓవర్ అయినట్లేదు, ఏదో పెళ్లి చేస్తున్నట్టు శ్రీమంతం ఫంక్షన్ చేస్తున్నారేంటి అని అడుగుతుంది. అమ్మా మనోహరి, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. జీవితంలో ఒక్కసారైనా నీకు పెళ్ళయ్యుంటే నీకీ సందడి సంతోషం తెలిసేది. ఎప్పుడు నువ్వు నా కూతురి ఇల్లు పట్టుకొనే వేలాడుతూ ఉంటావు కదా, అందుకే నీకేమీ తెలీదమ్మా. నువ్వేం కంగారు పడద్దులే, మా ఊర్లో మంచి అబ్బాయిలుంటారు. నీకు మా బాగి శ్రీమంతమయ్యేలోపు ఒక మంచి సంబంధం వెతికి పెడతాను. అప్పుడు నీకు పెళ్ళంటే ఏంటి, ఎలా ఉంటాయి, మన సాంప్రదాయాలు ఏంటి అనేది తెలుస్తుంది, కొంచెమైనా విలువలు తెలుస్తాయి, సరేనా అని అంటారు రామ్మూర్తి. ఛ, ఈ ముసలోణ్ణి అనవసరంగా మాట్లాడాను, నా పరువు మొత్తం తీసేశాడు అనుకుంటూ మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా చెంబా మనోహరి దగ్గరికి వచ్చి మనోహరి బాంబు అని అంటుంది. ఏ చెంబా ఛీ, ఇంకొకసారి అలా అనొద్దు, ఎవరైనా వింటే దొరికిపోతాం, బాక్స్ అను సరేనా, నువ్వేం కంగారు పడద్దు, అది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాను, నువ్వు అస్సలు టెన్షన్ పడద్దు, మన మీద డౌట్ రాకుండా చూసుకో, అర్థమైందా? అది ఆ బాంబ్ స్క్వాడ్ కాదు, ఎవ్వరొచ్చినా కనిపెట్టలేని ప్లేస్లో ఉంది అని అంటుంది మనోహరి. ఎక్కడ పెట్టావు మనోహరి అని అడగగానే బాగి వచ్చి కూర్చుంటుంది కదా చైరు, ఆ చైర్ కింద పెట్టాను. సో అమర్కి కరెక్ట్గా ఫోన్ కాల్ రావడంతో బయటికి వచ్చేస్తాడు. అమర్ బయటికి రాగానే ఒక్కసారిగా భూమ్ అని అంటుంది మనోహరి. అమ్మో నాకు చాలా భయంగా ఉంది, నేను తప్పించుకొని పారిపోవడం బెటర్ అని మనోహరి మాటలు విని చెంబా అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా బాగీని అందంగా కుందనపు బొమ్మలా రెడీ చేసి అలా ఇంకా హాల్లోకి తీసుకువస్తూ ఉంటే బాగీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. బాగీకి పట్టు చీరని కట్టి అమర్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన 7 వారాల నగలు వేసి హ్యాపీగా అందరూ కలిసి బాగీని కూర్చోపెట్టి సంతోషంగా తన ఫంక్షన్ అయితే జరిపిస్తూ ఉంటారు. బాగీ శ్రీమంతం వేడుకల్లో అందరూ ఎంతో సంతోషంగా బాగీకి పండంటి బిడ్డ పుట్టాలి అని దీవిస్తూ ఉంటారు. అదే టైంకి అమర్ బాంబ్ స్క్వాడ్ని పిలిపిస్తాడు కదా, ఇంకా వాళ్ళు మఫ్టీలో ఎవరు గుర్తుపట్టకుండా వస్తారు. మఫ్టీలో వచ్చి, చూడండి ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది, నా వైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అంటే ఎవరికి ఈ విషయం తెలియకూడదు, సో హ్యాండిల్ విత్ కేర్ అని అంటారు. ఓకే సార్ అని ఇంకా ఒక్కొక్కరు సీక్రెట్ సీక్రెట్గా బాంబు ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. అదే టైంకి అరుంధతి కూడా మారు వేషంలో పాపం తన చెల్లెలి శ్రీమంతం చూడ్డానికని వస్తుంది. ఇంకా చెల్లెలి శ్రీమంతం చూడ్డానికి వస్తుంటే, గుప్తా గారు ఇప్పుడు మనం ఇలా వచ్చాం కదా అంటే నేను నా బాగీని ముట్టుకోవచ్చు కదా అని అంటుంది. ముట్టుకోవచ్చు బాలిక, నీదేం పోయింది, నా అంగూలీకముకున్న ప్రత్యేక శక్తి వల్ల కదా మనం ఇలా తయారైనది. కానీ గుర్తు పెట్టుకొనము, మనకి గడియ మాత్రమే సమయం ఉంది, దాని తర్వాత ప్రభువులు ఇక్కడికి వచ్చేదరు అని అంటారు. సరే గుప్తా గారు గుర్తుంది, మీకు నేను మాట రానివ్వనని చెప్పి ఇంకా అలా అరుంధతి చిత్రగుప్త ఇద్దరు మనుషుల రూపంలో హ్యాపీగా బాగీ దగ్గరికి వెళ్తారు. ఇంకా అందరూ వరుసగా వచ్చి అక్షింతలు వేస్తూ ఉంటే అరుంధతి ఏమో పాపం ఫేస్కి మొత్తం కవర్ చేసేసుకొని అలా బాగీకి అక్షింతలు వేసి బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఇంకా తన పొట్టని టచ్ చేస్తుంది. అమ్మా అని అంటుంది కడుపులో ఉన్న బిడ్డ. ఒక్కసారిగా అరుంధతి చెయ్యి తగిలేసరికి బాగీ కడుపులో ఉన్న బిడ్డ అమ్మా అని అనడంతో తల పైకెత్తి చూస్తుంది బాగీ. ఇంకా తన చేతులు తనని ఎక్కడో చూసినట్టు అనిపించి ఆగండి అని చేయి పట్టుకుంటుంది బాగీ. వెంటనే అరుంధతి, అయ్యో నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళబోతుంటే మీరు ఒకసారి అని ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా అక్కడి నుండి తప్పించుకుంటుంది అరుంధతి. అమ్మయ్య తప్పించుకున్నాను, లేకపోతే బాగి నన్ను చూసేది అని అంటారు. అమ్మా నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా, నన్ను పెద్దమ్మ ముట్టుకుంది అని కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడుతూ ఉంటుంది. పెద్దమ్మ అంటే అక్క ఇక్కడికి వచ్చిందా అని పాపం చుట్టూ చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇది ఇలా ఉండగా మనోహరి మాత్రం కూల్గా కూర్చొని హ్యాపీగా బాంబ్ పేలే టైంకి అందరూ చనిపోతారు, పిల్లలు, బాగి, ముసలివాడు అందరూ పైకి పోతారు, నేను అమర్ సంతోషంగా ఉంటామని క్రూయల్గా రాక్షసంగా నవ్వుకుంటూ ఉంటే అరుంధతికి చాలా కోపం వస్తుంది. మనోహరి, నా జీవితంలోకి నిన్ను నేను ఫ్రెండ్గా ఆహ్వానించాను, కానీ అదే నా పాలిట శాపమైంది. ఖచ్చితంగా నీలాంటి వాళ్ళకి తగిన శిక్ష పడాల్సిందే, నా చేత్తో నీకు దేహశుద్ధి జరిపిస్తా అని మనోహరిని వెనకాల నుండి ముసుగు వేసేసి గట్టిగా రౌండ్ తిప్పి తలకాయని ఒక రూమ్లోకి తీసుకువెళ్ళిపోతుంది అరుంధతి. ఏయ్ ఎవరు ఎవరు అని అడుగుతుంది మనోహరి. ఇంకా మనోహరిని పెద్ద రాడ్ తీసుకొని ఫుల్గా కొడుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా చుట్టాలందరూ అమర్ బాగీల వైపు చూస్తూ ఉంటారు. బాబు నీ చేత్తో అమ్మాయికి గాజులు వేయి బాబు అని అంటారు. అలాగే అని అమర్ తన చేత్తో బాగీకి గాజులు వేస్తూ ఉంటాడు. బాగీని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తడు అమర్. ఇంకా వెంటనే పిల్లలందరూ కూడా వచ్చి, మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు ఇవాళ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావో తెలుసా, నిజంగా మా దిష్టే తగిలేలా ఉంది అని అంటారు. అవును, ఎలా అయినా మిస్సమ్మకి దిష్టి చుక్క పెట్టాలి అని అమర్ అలా ఇంకా బాగీకి దిష్టి చుక్క పెడతాడు. అదంతా ఇంకా చూస్తూ రామ్మూర్తి, నా కూతురు, నా మనవళ్ళు, మా అల్లుడు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఇదే కదా అసలైన కుటుంబం అంటే. ఆ మనోహరి అనే దరిద్రం లేకపోతే వీళ్ళు ఇంకా సంతోషంగా ఉండేవాళ్ళు. అమ్మా అరుంధతి, నిన్ను ఈ సమయంలో తలుచుకోకుండా ఉండలేకపోతున్నానమ్మా, నువ్వే ఉండుంటే ఎంత సంతోషపడేదానివో కదా అని పాపం రామ్మూర్తి కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటారు. ఇంకా అలా అమర్ బాగి ఇద్దరు వచ్చి రామ్మూర్తి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అయ్యో నా ఆశీర్వాదం ఎందుకమ్మా, రండి అని ఇద్దరిని బాగి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి తీసుకువెళ్తారు. పాపం బాగి వాళ్ళ అమ్మ ఫోటోకి నమస్కారం పెట్టుకుంటారు అమర్ అండ్ బాగి. పండంటి ఆడబిడ్డ పుట్టాలని దీవించమ్మా అని మనసులో అనుకుంటుంది బాగి. పాపం అలా హ్యాపీగా వాళ్ళందరూ గడుపుతూ ఉంటే మనోహరిని మాత్రం అరుంధతి ఫుల్గా కొడుతుంది. కొట్టి ఇంకా ఒక చైర్ తీసుకొచ్చి మనోహరి కాళ్ళు చేతులు కట్టేసి ఫేస్కి మాత్రం ఆ మాస్క్ తీయకుండా ఉంచుతుంది అరుంధతి. బాలిక, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు గుప్తా గారు. నేను విధికి ఎదురు వెళ్ళినా పర్లేదు, ఈరోజు దీని ప్రాణాలు తీస్తాను అని అంటుంది అరుంధతి. వలదు బాలిక, ఒక జీవి ప్రాణాలు తీయుట నీ ధర్మము కాదు, అది మా ప్రభువుల వారి ధర్మము. కాబట్టి నీవు ప్రాణము తీయుట తప్ప ఏదైనా చెయ్యుము అని అంటారు. నిజమే గుప్తా గారు, మీరు చెప్పింది నిజమే. దీని ప్రాణాలు తీస్తే ఇది మంచిదేమో అనుకొని మా ఆయన జాలి పడతాడు. లేదు, దీని ప్రాణాలు తీయకూడదు, కానీ దీని చేత నిజం చెప్పించాలి. నిజం చెప్పించి ఆ బాంబు ఎక్కడుందో కనిపెట్టేలా చేయాలి అని ఒక ప్లాన్ వేసుకుంటుంది అరుంధతి. వెంటనే ఇంకా మాస్క్ తీసి తన ముసుగు తీసేసి, మనోహరి ముసుగు, అరుంధతి తను కనబడకుండా ఫేస్ మాస్క్ పెట్టుకుంటుంది. ఏయ్ మనోహరి, నువ్వు కావాలని భాగమతిని చంపడానికి బాంబ్ సెట్ చేసావని మాకు తెలుసు. నేను అమరేంద్ర తరపున సీక్రెట్ ఏజెంట్ని. మర్యాదగా బాంబ్ ఎక్కడుందో చెప్పు, లేకపోతే నీ చైర్ కింద ఉన్న బాంబ్ని బ్లాస్ట్ చేస్తాను. కావాలంటే కింద చూడు అనేసరికి ఇంకా చైర్ కింద నిజంగా మనోహరికి బాంబు ఉంటుంది. అరుంధతి చేతిలో రిమోట్ ఉంటుంది. వద్దు, నన్నేం చేయొద్దు అని అంటుంది మనోహరి. చెప్తావా లేకపోతే చస్తావా అని అరుంధతి గట్టిగా అరిచేసరికి ఇంకా మనోహరి అయితే చెప్తాను చెప్తాను, ఎక్కడుందో చెప్తాను అని మనోహరి అంటుంటే కరెక్ట్గా అమర్ ఆ టైంకి అక్కడికి వస్తాడు. వచ్చి ఇంకా కిటికీ వైపు చూసేసరికి, అవును బాగిని చంపాలనుకుంది నేనే, బాంబు తీసుకొచ్చింది కూడా నేనే, ఆ బాంబ్ని బాగి చైర్ కింద పెట్టాను అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. వెంటనే డోర్ని గట్టిగా తన్ని, మనోహరి ఎంత ధైర్యం నీకు, నా భార్య బాగిని చంపాలనుకుంటావా నిన్ను అని ఇంకా గట్టిగా తిట్టాలనుకుంటే, సార్ సార్ ముందు మనం వెళ్ళి బాంబ్ని డిఫ్యూజ్ చేయాలి సార్ అని అంటాడు రాథోడ్. ఇంకా బాంబ్ స్క్వాడ్కి బాగి చైర్ దగ్గరే బాంబు ఉందని తెలిసి ఇంకా వెంటనే ఆ బాంబ్ని అయితే డిఫ్యూజ్ చేయడానికి బయలుదేరుతారు. అలా ఆ బాంబ్ని బయటికి తీసుకొచ్చేసి వాటి వైర్లన్నీ కట్ చేసే ప్రాసెస్లో ఉంటారనమాట అమర్ అండ్ ఫ్యామిలీ. కరెక్ట్గా అదే టైంకి బాగీకి పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఏమండి పెయిన్గా ఉంది అని చెప్పి పాపం అరుస్తూ ఉన్నా వాళ్ళందరూ బయట ఉండడంతో ఎవ్వరికీ బాగి అరుపులు వినిపించవు. అరుంధతి పాపం బాగి అరుపులు విని అయ్యో చెల్లి అని చెప్పి ఇంకా అలా అరుంధతి బాగి దగ్గరికి వెళ్తుంది. బాగి పాపం కింద పడి చాలా పెయిన్స్ వస్తూ ఉంటే బాగీని ఇంకా తనే ఎత్తుకొని అలా హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట అరుంధతి. అయ్యో బాగి బాగి అని లోపలికి వచ్చి వెతుకుతాడు అమర్. వెంటనే అంజు, డాడ్ ఒక ఆవిడ బాగి మిస్ అమ్మని అటువైపు తీసుకెళ్ళడం చూశాను అని చెప్పడంతో ఇంకా అమర్ వాళ్ళైతే వెంటనే కార్లో ఫాలో అవుతారు. పాపం అరుంధతి బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. అలా ఇంకా బాగీకి డెలివరీ పెయిన్స్ అవుతూ ఉంటే అరుంధతి అలా కిటికీలోండి చూస్తూ ఉంటుంది. అరుంధతి టెన్షన్ పడుతూ ఉంటే అమర్ ఇంకా అలా ఫ్యామిలీ అందరూ హాస్పిటల్కి వస్తారు. బాగి అని చూసేసరికి మీరేమీ కంగారు పడకండి, తను డెలివరీ పెయిన్స్తో బాధపడుతుంటే తీసుకొచ్చాను అని అరుంధతి మాస్క్ వేసుకొని చెప్తుంది. Thank you so much అండి, మీరు నిజంగా మా బాగీ లైఫ్ సేవ్ చేశారు అని అంటాడు అమర్. పర్లేదు అన్నయ్య వెళ్దామా అని చిత్రగుప్తతో కలిసి ఇంకా అలా అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా అరుంధతి వెళ్ళడానికి వెనక్కి తిరగగానే చిన్న పసిపాప గొంతు ఏడుపు వినపడుతుంది. అరుంధతి కళ్ళల్లో కన్నీళ్లు ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. బాగీకి ఇంకా ఒక పాప పుట్టేసింది అని హ్యాపీగా వెనక్కి తిరిగి చూస్తుంది అరుంధతి. నర్స్ బయటకు వచ్చి కంగ్రాచులేషన్స్, మీకు బేబీ గర్ల్ పుట్టింది అని చెప్పగానే అరుంధతి, అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అమర్ తన చేత్తో తన పాపని ఎత్తుకొని చూస్తూ ముద్దులాడుతూ ఉంటే అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, ఇంకా నా ఫ్యామిలీకి ఎలాంటి సమస్య లేదు, నా ఆశ తీరింది. మనోహరిని ఆయన జైలుకి పంపించారు. బాగి పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. ఆయన మనసులో నాపై ఉన్న ప్రేమని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకొని బాధపడడం మానుకున్నారు. పిల్లలు కూడా సరైన దారిలో ఉన్నారు. ఇంకా నా ఆత్మకి ఎలాంటి కోరికలు లేవు గుప్తా గారు అని అంటుంది అరుంధతి. వెంటనే ఇంకా యమధర్మరాజు ప్రత్యక్షమవుతారు. ధూమ్ తత బాలిక, ఒక ఆత్మకి కోరికలు ఉన్నంతకాలం ఆత్మ ఇలాగే ఘోష అనుభవిస్తూ తన ఇంటి వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ ఆత్మకి కోరికలన్నీ తీరాయి కాబట్టి నీకు మరుజన్మ రాబోతుంది అని అంటారు. అంటే నేను నా చెల్లెలికి పుట్టలేదా అని అడుగుతుంది. లేదు బాలిక, కానీ నీవు నీ చెల్లెలు ప్రాణ స్నేహితులయ్యెదరు. ధూమ్ తత అని అదే ప్లేస్లో పక్క వార్డులో ఉన్న ఒక ప్రెగ్నెంట్ లేడీ కడుపులోకి వేస్తారు అరుంధతి ఆత్మని యమధర్మరాజు. వీళ్ళ కథ ఇంకా ముందుకి రసవత్తరంగా సాగుతుంది. అనుకోకుండా ఒకే రోజున పుట్టిన వీళ్ళు మళ్ళీ ఎలా కలుసుకుంటారో ఆ విధికే తెలుసును అని యమధర్మరాజు చిత్రగుప్త అక్కడి నుండి వెళ్ళిపోతారు. అరుంధతి కూడా బాగీకి పాప పుట్టినలాగే అరుంధతి కూడా ఇంకొక లేడీకి ఒక పాపగా పుడుతుంది. ఆ లేడీ ఎవరో కాదు, అనామిక. అనామిక బాగీ వాళ్ళింటికి కేర్ టేకర్గా వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోవడంతో తన అన్నయ్య వాళ్ళు తనకు ఒక పెళ్లి చేస్తారు. తను కూడా ప్రెగ్నెంట్గా ఉంటుంది. అలా అరుంధతి ఆత్మని అనామిక కడుపులో ప్రవేశించగానే అనామికకి మళ్ళీ అరుంధతి జన్మనిస్తుంది. ఇంకా అలా బాగీ వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ స్వీట్ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పాపకి అరుంధతి అనే నామకరణాన్ని చేస్తారు. షార్ట్కట్లో ఆరు అని పిలుస్తూ ఉంటారు. ఇంకా పాప అలా పెరిగి 5 ఏళ్ళు రాగానే పాపలో అచ్చం అంజు పోలికలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. డాడీ, నాకు మీరంటే ఎంత ఇష్టమో తెలుసా, అందుకే మీరు చూస్తే నేను ఎప్పుడు స్ట్రిక్ట్గానే ఉంటాను, గుడ్ మార్నింగ్ డాడీ అని చెప్పి అమర్ జాగింగ్కి వెళ్ళొస్తూ ఉంటే పాప హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ అమ్మ అండ్ చెల్లి గురించి, వాళ్ళ అక్క గురించి, డాడీ మమ్మీ అక్క నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటారు, నాపై వాళ్ళకి ప్రేమ లేదా అని అడుగుతుంది. లేదు చిట్టి తల్లి, వాళ్ళకి నీపై ఎంతో ప్రేమ, ఎక్కువ ప్రేమ ఉంటేనే వాళ్ళపై కోపం చూపిస్తారు అని అమర్ పాపం ఎత్తుకొని పాపని అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటాడు. అలా ఒక 22 ఏళ్ళు గడుస్తుంది. సో 20 ఏళ్ళు గడిచేసరికి అమర్, బాగి పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అయిపోతారు. మన చిట్టి అరుంధతి అలియాస్ ఆరు పెద్దయ్యాక బాగీలాగే అవుతుంది. బాగీకి పుట్టిన పాప బాగీలా అవుతుంది, అనామికకి పుట్టిన పాప అరుంధతిలా అవుతుంది. వాళ్ళిద్దరూ ఇంకా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అవుతారు. కాలేజ్లో ప్రాణ స్నేహితులుగా మారుతారు. అలా కొత్త అరుంధతి, కొత్త బాగి మన కళ్ళ ముందుకి రాబోతున్నారు. బాగీకి పుట్టిన ఆరు, బాగీకి చాలా ఇన్ట్యూషన్ పవర్ ఉంటుంది. సో దానివల్ల తనకి సిక్స్త్ సెన్స్ ఎక్కువగా ఉండడం కానీ, తనకి పాత జ్ఞాపకాలన్నీ గుర్తు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే అనామికకి పుట్టిన అరుంధతికి కూడా తన గత జన్మ జ్ఞాపకాలు, అంటే బాగీ తన సొంత చెల్లెలు కాబట్టి బాగీతో తను ఎంతో హ్యాపీగా గడిపిన మూమెంట్స్ని ఇప్పుడు మళ్ళీ బాగీకి పుట్టిన పాపతో గడపాలి అని వాళ్ళ జీవితంలో రాసి పెట్టి ఉండడంతో అక్కా చెల్లెలుగా పుట్టినప్పుడే దూరమైన అరుంధతి బంధాన్ని మళ్ళీ తిరిగి జన్మ ప్రసాదించి బాగీకి పుట్టిన పాపతో కంటిన్యూ అయ్యేలా చేస్తాడు ఆ దేవుడు. ఇలా బాగీ అండ్ అరుంధతి జీవితం కొత్త అధ్యాయానికి తెరతీస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.